అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం గాలి కలుషితం కాకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని కోటవురట్ల ఎంపీడీఓ చంద్రశేఖర్ సూచించారు. శనివారం కోటవురట్లలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవగాహన ర్యాలీ నిర్వహించారు. వాయు కాలుష్యాన్ని అరికట్టేందుకు బస్సుల్లో ప్రయాణం చేయాలన్నారు. ద్విచక్ర వాహనాలు వదిలిపెట్టి సైకిళ్లపై వెళ్లాలన్నారు. పరిసరాల పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛ కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగము వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు మా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర.